హాయ్ అండి, నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekharaju Vantashala. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ పాల ఇగురు. ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ, రోటీ, చపాతీ, పుల్కా, జొన్న రొట్టెల్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా వండారంటే. ఇలా వండి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. ఇలా ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకుని ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిర్చిని చీల్చుకుని ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల సాల్టు, 2 స్పూన్లు అయితే సరిపోతుంది. టేస్ట్ చూసుకొని వేసుకోండి. తినలేని వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇలా ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి ఈ ఉల్లిపాయను మగ్గనిచ్చుకోవాలి. ఈ ఉల్లిపాయ మగ్గితే బాగుంటుంది కాబట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉల్లిపాయ అనేది మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం బీరకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటె పెట్టి కింద నుంచి పైకి ఒకసారి ఈ విధంగా మొత్తం కలుపుకోండి. ఈ ముక్కలన్నీ బాగా కలిసేటట్టుగా మొత్తం కింద నుంచి పై దాకా ఇలా పైనుంచి కిందకి ఇలా ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇంకొక 5 నిమిషాలు మగ్గితే మనకి ఈ బీరకాయలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, ముక్క అనేది ఉడికి మనకి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి, బీరకాయ మనకి మగ్గిపోయింది. వాటర్ అనేవి బయటకు వచ్చేసాయి. చూసారండి, మనం ఈ బీరకాయ కూరలో అసలు వాటర్ అనేవి పోయిన అవసరం లేదు. ఈ విధంగా వాటర్ అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇలా వస్తే మనకి వాటరు, ఈ వాటర్లోనే మళ్ళీ బీరకాయ ముక్కల్ని ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఇంకొక 5 నిమిషాల తర్వాత ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అనేది మనకి బయటకు వచ్చేసింది. చూసారా, మీకు కనిపిస్తుందా అండి? ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇదిగోండి సైడ్స్ ఆయిల్ ఈ విధంగా వస్తే మనకి కూర అనేది ఉడికిపోయినట్టు మాట. ఇప్పుడు ఇందులో ఒక చిన్ని గ్లాస్ పాలండి. మనం టీ తాగుతాం కదా, ఆ టీ గ్లాస్తో ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకుని ఒకసారి కూరనంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసేయండి. ఇంకొక 1 సెకండ్ 2 సెకండ్లు ఇలా దగ్గరికి ఉడికిపోతుంది. తొందరగానే పాలు పోసిన తర్వాత ఉడికిపోతుంది. ఇలా ఉడకనిస్తే సరిపోతుంది.
ఇలా కొంచెం చపాతీ, రోటీ, రొట్టెల్లోకి అయితే ఈ విధంగా కొంచెం పల్చగానే ఉంచుకోండి. ఇలా కట్టేసుకోవచ్చు. అదే రైస్లో కనుకోండి, ఇంకొకసారి దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రైస్లోకి అయితే ఈ విధంగా సరిపోతుంది. ఇంతేనండి, బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకుందాం. చూసారా, బీరకాయ పాల ఇగురు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.